Hi friends, welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నట్టు మన ఎలక్షన్ కమిషనర్ గారు అయితే గతంలో తెలియజేయడం అయితే జరిగింది. ఇప్పుడు కొత్తగా మన సీఎం చంద్రబాబు గారు అయితే గతంలో మాట అయితే వాస్తవమే, కానీ కాకపోతే అమౌంట్ జమ చేయడానికి గల కారణం అయితే మనకు తెలియదు. ఇలాంటి మరెన్నో ఆ ప్రతి ఒక్కరికి ఇలాంటి పథకాల ద్వారా నేనైతే డబ్బులు అనేది జమ చేస్తానని మన సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా వెల్లడించి ప్రతి ఒక్కరికి వెల్ తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి ఈ డబ్బులు అనేవి జమ కావాలంటే ఏం చేయాలన్న విషయంపై వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ నేరుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాల్లో జమ కావాలంటే ఏం చేయాలంటే ప్రతి ఒక్కరూ అయితే వారి గ్రామ వార్డు సచివాలయంలో లేదా రైతు భరోసా కేంద్రంలో గతంలో అయితే అప్లై చేసుకొని ఉంటారు. ఇప్పుడైతే త్వరలోనే మన సీఎం చంద్రబాబు గారు కొత్త వాలంటీర్ల వ్యవస్థ అనేది ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి అమౌంట్ అనేది జమ చేస్తానని ప్రత్యేకంగా నిజమైన శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇది ప్రతి ఒక్కరికి వ్యవస్థ వాలంటరీ అనేది తెప్పించి ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీపై పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన రుణంపై జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకొని డబ్బులు అనేవి జమ చేయబోతున్నట్లు కూడా ప్రత్యేకంగా తెలియజేస్తారు. ప్రతి ఒక్కరూ అయితే అందులోపల అంటే ఈ వ్యవస్థ అనేది ఏర్పడి అదేవిధంగా రుణమాఫీ అప్లై చేసుకొని లోపల ప్రతి ఒక్కరు అయితే ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకొని అదేవిధంగా వారు ఎక్కడ రుణాన్ని పొంది ఉన్నారో అక్కడైతే పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులపై క్లారిటీ అయితే తీసుకొని ఉంటే చాలని ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చని వెల్లడించారు. సో చూసారా అండి, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. Thank you for watching our video.